Asia cup O D I format లో ఎక్కువ వికెట్లు పడగొట్టిన బౌలర్స్ ఎవరో ఈ వీడియోలో తెలుసుకుందాం. Number ten Shakib Al Hasan. Bangladesh star allrounder Shakib Al Hasan Asia cup లో ఎక్కువ వికెట్లు పడగొట్టిన బౌలర్స్ లిస్ట్ లో టెన్త్ ప్లేస్ లో ఉన్నాడు. ఏషియా కప్స్ లో మొత్తం పద్దెనిమిది మ్యాచ్లు ఆడిన షాకీబ్ అల్ హసన్ ముప్పై ఆరు పాయింట్ తొంభై ఐదు యావరేజ్ తో ఇరవై రెండు వికెట్లు పడగొట్టాడు. Four for forty two Asia cups లో Shakib best bowling figures. Number nine Abdur Razzaq. Bangladesh మాజీ spin bowler Abdur Razzaq Asia cup లో ఎక్కువ వికెట్స్ పడగొట్టిన వాళ్ళ లిస్ట్ లో నైన్త్ ప్లేస్ లో నిలిచాడు. ఏషియా కప్స్ లో మొత్తం పద్దెనిమిది మ్యాచ్లు ఆడిన రజాక్ ముప్పై ఆరు పాయింట్ పద్దెనిమిది యావరేజ్ తో ఇరవై రెండు వికెట్లు సాధించాడు. Three for seventeen Asia cups లో Razzaq best bowling figures. Number eight Sanath Jayasuriya. Sri Lanka legendary player Sanath Jayasuriya Asia cups లో ఎక్కువ వికెట్స్ పడగొట్టిన వాళ్ళ లిస్ట్ లో ఎయిత్ ప్లేస్ లో ఉన్నాడు. ఏషియా కప్స్ లో మొత్తం ఇరవై ఐదు మ్యాచ్లు ఆడిన సనత్ జయసూర్య ముప్పై పాయింట్ ముప్పై ఒకటి యావరేజ్ తో మొత్తం ఇరవై రెండు వికెట్లు పడగొట్టాడు. ఏషియా కప్స్ లో Jayasuriya best bowling figures four for forty two. Number seven Irfan Pathan. మన టీమిండియా మాజీ ఆల్రౌండర్ ఇర్ఫాన్ పఠాన్ ఏషియా కప్స్ లో ఎక్కువ వికెట్లు పడగొట్టిన వాళ్ళ లిస్ట్ లో సెవెంత్ ప్లేస్ లో ఉన్నాడు. మొత్తం ఏషియా కప్స్ లో పన్నెండు మ్యాచ్లు ఆడిన ఇర్ఫాన్ పఠాన్ ఇరవై ఏడు పాయింట్ యాభై యావరేజ్ తో ఇరవై రెండు వికెట్లు సాధించాడు. Four for thirty two Asia cups లో Irfan Pathan best bowling figures. Number six Chaminda Vaas. Sri Lanka మాజీ legendary fast bowler Chaminda Vaas Asia cups లో ఎక్కువ వికెట్లు పడగొట్టిన సిక్స్త్ బౌలర్ గా నిలిచాడు. ఏషియా కప్స్ లో మొత్తం పంతొమ్మిది మ్యాచ్లు ఆడిన వాస్ ఇరవై ఏడు పాయింట్ డెబ్బై ఎనిమిది యావరేజ్ తో ఇరవై మూడు వికెట్లు పడగొట్టాడు. ఏషియా కప్స్ లో తన బెస్ట్ బౌలింగ్ ఫిగర్స్ చూసుకుంటే three for thirty. Number five Ravindra Jadeja. మన team India star allrounder Ravindra Jadeja Asia cups లో ఎక్కువ వికెట్లు పడగొట్టిన ఫిఫ్త్ బౌలర్ గా నిలిచాడు. ఏషియా కప్స్ లో మొత్తం ఇరవై మ్యాచ్లు ఆడిన jadeja ఇరవై ఆరు పాయింట్ ఇరవై ఎనిమిది యావరేజ్ తో మొత్తం ఇరవై ఐదు వికెట్లు పడగొట్టాడు. ఏషియా కప్స్ లో jadeja బెస్ట్ బౌలింగ్ ఫిగర్స్ చూసుకుంటే ఫోర్ ఫర్ ట్వంటీ నైన్ గా ఉంది. Number four Syed Ajmal. Pakistan మాజీ స్పిన్నర్ సయ్యద్ అజ్మల్ ఏషియా కప్స్ లో ఎక్కువ వికెట్లు పడగొట్టిన బౌలర్స్ లిస్ట్ లో ఫోర్త్ ప్లేస్ లో ఉన్నాడు. మొత్తం తన asiacup కెరీర్ లో పన్నెండు మ్యాచ్లు ఆడిన అజ్మల్ పంతొమ్మిది పాయింట్ నలభై యావరేజ్ తో ఇరవై ఐదు వికెట్లు పడగొట్టాడు. ఏషియా కప్స్ లో Ajmal best bowling figures three for twenty six. Number three Ajantha Mendis. Sri Lanka మాజీ mystery spinner Ajantha Mendis Asia cups లో ఎక్కువ వికెట్లు పడగొట్టిన థర్డ్ బౌలర్ గా నిలిచాడు. ఏషియా కప్స్ లో కేవలం ఎనిమిది మ్యాచ్లు మాత్రమే ఆడిన మెండిస్ పది పాయింట్ నలభై రెండు యావరేజ్ తో మొత్తం ఇరవై ఆరు వికెట్లు పడగొట్టాడు. Six for thirteen Asia cups లో Mendis best bowling figures. Number two Lasith Malinga. Sri Lanka మాజీ fast bowler Lasith Malinga Asia cups లో ఎక్కువ వికెట్లు పడగొట్టిన బౌలర్స్ లిస్ట్ లో సెకండ్ ప్లేస్ లో ఉన్నాడు. ఏషియా కప్స్ లో మొత్తం పద్నాలుగు మ్యాచ్లు ఆడిన మలింగా ఇరవై ఆరు పాయింట్ యాభై ఒకటి యావరేజ్ తో మొత్తం ఇరవై తొమ్మిది వికెట్లు సాధించాడు. ఏషియా కప్స్ లో Malinga best bowling figures five for thirty four. Number one Muralitharan. Sri Lanka legendary spinner Muttiah Muralitharan Asia cups లో ఎక్కువ వికెట్లు పడగొట్టిన నెంబర్ వన్ ప్లేయర్ గా నిలిచాడు. ఏషియా కప్స్ లో మొత్తం ఇరవై నాలుగు మ్యాచ్లాడిన మురళీధరన్ ఇరవై ఎనిమిది పాయింట్ ఎనభై మూడు యావరేజ్ తో ముప్పై వికెట్లు పడగొట్టాడు. ఏషియా కప్స్ లో తన బెస్ట్ బౌలింగ్ ఫిగర్స్ చూసుకుంటే ఫైవ్ ఫర్ థర్టీ వన్ గా ఉంది. ఈ లిస్ట్ తో మీకు నచ్చిన బౌలర్ ఎవరో కామెంట్ చేయండి. మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి.